ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి శ్రీవారి సేవ అన్నది అందరికంటే ముందుగా ఏ విధంగా బుక్ చేసుకోవాలి, శ్రీవారి సేవలో భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిపి పాల్గొనడానికి ఒకేసారి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా ఉండదా, గ్రూప్ రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులు ఎంతమంది ఉండాలి, అందరికంటే ముందుగా వీళ్ళు ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఏ విధంగా బుక్ చేసుకోవాలన్నది కూడా నేను చూపిస్తానండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ వీడియోని పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నేను కింద ఇచ్చినటువంటి మన భక్తి మార్గ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే నేను రిప్లై ఇవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మనకి శ్రీవారి సేవ అంటే ఇందులో మనకు ప్రధానంగా 4 రకాల సేవలు అందుబాటులో ఉంటాయండి. ఒకటి శ్రీవారి సేవ, దీన్నే జనరల్ సేవ అని పిలుస్తూ ఉంటాం. 2 పరకమణి సేవ, 3 మనకి నవనీత్ సేవ, 4 సీనియర్ సేవకులు లేదా సీనియర్ సూపర్వైజర్లు. ఈ 4 రకాల సేవలు కూడా మనం ఆన్లైన్లో TTDకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి సేవలు అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇందులోనే మనకి సేమ్ వెబ్సైట్లోనే మనకి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. శ్రీవారి సేవ అన్నది ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత మనకి TTD దేవస్థానం సంబంధించి బట్టి అఫీషియల్ హోమ్ పేజ్ అయితే ఈ విధంగా కనిపిస్తుందండి. మనకి శ్రీవారి సేవ అన్నది పైన టాప్లో కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ నేను యారో మార్క్ కూడా పెట్టడం జరిగింది. ఈ యారో మార్క్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మనకి శ్రీవారి సేవకు సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయండి. ఒకసారి ఇవన్నీ కూడా చాలా క్లియర్గా చదువుకోండి. మనకి శ్రీవారి సేవకి, అదేవిధంగా పరకమణి సేవకి, అదేవిధంగా నవనీత సేవకి, సీనియర్ సేవకి, అదేవిధంగా శ్రీవారి సేవకు సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా ఇక్కడ చాలా మనకు క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మనకు ప్రధానంగా శ్రీవారి సేవ అంటే ఇలా వయసు 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలు ఉండాలండి. కొన్ని స్పెషల్ డేస్లో అయితే అంటే వైకుంఠ ఏకాదశి, అదేవిధంగా రథసప్తమి, అదేవిధంగా బ్రహ్మోత్సవాల టైంలో శ్రీవారి సేవకు సంబంధించిన వయసు అయితే మనకి 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాలకి తగ్గించడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి అదేవిధంగా పరకమణి సేవ అంటే ఇందులో ఎంప్లాయీస్, అదేవిధంగా 10th class pass అవి 25 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి యువకుడు కూడా ఈ సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంటే ఎంప్లాయీస్ కోట, అదేవిధంగా పరకమణిలో జనరల్ కోటా అని కూడా ఉంటుంది. జనరల్ కోటాలో వీలైతే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నవనీత సేవ అంటే మనకి వీళ్ళు కేవలం ఆడవారు మాత్రమే పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. వీళ్ళ వయసు వచ్చేసి 35 సంవత్సరాల నుండి 50 సంవత్సరాలు ఉండాలండి. అదేవిధంగా సీనియర్ సేవకులు లేదా సీనియర్ సూపర్వైజర్లు వీళ్ళ వయసు 45 సంవత్సరాల నుండి 70 సంవత్సరాలండి. వీళ్ళ తిరుమల కొండపైన సేవ అన్నది మనకి 15 రోజులు, 30 రోజులు, 90 రోజులు అంటే 3 నెలల వరకు కూడా ఈ సీనియర్ సేవకులు అయితే సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మిగిలిన వారు అందరూ కూడా మనకి తిరుమల కొండపైన 7 డేస్ వరకు కూడా శ్రీవారికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో శ్రీవారి సేవ అన్నది ఇండివిజువల్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా గ్రూప్గా కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. గ్రూప్గా అంటే 10 మంది కానీ 15 మంది కానీ కలిపి ఒక గ్రూప్గా వెళ్ళి తిరుమలలో కానీ తిరుపతిలో కానీ శ్రీవారికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా చదువుకున్న తర్వాత బాగా కిందకు వచ్చిన తర్వాత మనకి ఇవన్నీ చదువుకున్నట్టుగా మనకి ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ కూడా చదువుతున్నట్టుగా ఇక్కడ టిక్ మార్క్ పెట్టండి. పెట్టిన తర్వాత మనకి దాని కింద ఇండివిజువల్ రిజిస్ట్రేషన్, గ్రూప్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. చూశారు కదా, ఇక్కడ గ్రూప్గా వెళ్ళేవారు ఎవరైతే ఉంటారో గ్రూప్ రిజిస్ట్రేషన్ మీద మీరు పెట్టిన ఆప్షన్ పెట్టుకోండి. సింగిల్గా వెళ్ళేవారు ఎవరైతే ఉంటారో మీరు దీని మీద ఆప్షన్ కింద చూస్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి ఇక్కడ చూడండి, రైట్ సైడు మనకి Tirupati both male and female అన్నది ఆప్షన్ కనిపించింది. అదేవిధంగా Tirumala both male and female అన్నది ఆప్షన్ కనిపించింది. తిరుమల మేలు అంటే స్పెషల్ సర్వీసెస్ ఉంది. అదేవిధంగా తిరుపతి మేలు స్పెషల్ సర్వీస్ ఉంది కదండి. అదేవిధంగా పరకమణి సేవ ఎంప్లాయీస్ మనకి బ్యాచ్ ఏ, బ్యాచ్ బి అని ఉంది కదా. అదేవిధంగా పరకమణి ఏ అంటే జనరల్ సేవ బ్యాచ్ ఏ, బ్యాచ్ బి. అదేవిధంగా నవనీత్ సేవ మనకి ఆప్షన్ ఉన్నది తిరుమల కొండపైన ఉంది. అదేవిధంగా మనకి సీనియర్ సేవకులు కూడా మనకి ఇక్కడ ఆప్షన్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. మీరు ఏ సేవ అయితే బుక్ చేసుకోవాలనుకుంటున్నారో దాని మీద చూస్ చేసుకోండి. ఇక్కడ చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, భార్యాభర్తలు ఇద్దరు కూడా ఏ విధంగా బుక్ చేసుకోవాలని. మనకి ఇద్దరు కానీ ముగ్గురు కానీ నలుగురు కానీ మనకు బుక్ చేసుకోవడానికి ఆప్షన్ లేదండి. మీరు ఇండివిజువల్గా బుక్ చేసుకుని కలిసి తిరుమల కొండపైన సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంటే భార్య మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి మీరు లాగిన్ అవి సేవ అయితే బుక్ చేసుకోవచ్చు. భర్త ఆయన యొక్క మొబైల్ నెంబర్ తోటి కూడా లాగిన్ అవి సేవ అన్నది బుక్ చేసుకున్న తర్వాత మీరు తిరుమల కొండపైన సేవా సదన్ 2 దగ్గర రిపోర్ట్ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి TTD సిబ్బందికి ఇద్దరు భార్య భర్తలు అనేటువంటి విషయం చెప్పినట్లయితే మీ ఇద్దరికి కూడా ఒకే ప్లేస్లో డ్యూటీ అన్నది వేయడం జరుగుతుందండి. అదేవిధంగా కొంతమంది మిత్రులు ఏం చేస్తున్నారంటే ఇండివిజువల్గా ఒకే ఫ్యామిలీకి చెందినటువంటి నలుగురు కానీ ఐదుగురు కానీ ఆరుగురు కానీ బుక్ చేసుకుంటున్నారండి. ఎందుకంటే వాళ్ళకి టీం అయితే ఉండదు కాబట్టి అలా బుక్ చేసుకుని ఇండివిజువల్గా బుక్ చేసుకుని మీరు కూడా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి TTD సిబ్బందిని రిక్వెస్ట్ చేసినట్లయితే మీ అందరికీ కూడా ఒకే ప్లేస్లో డ్యూటీ అయితే వాళ్ళు వేయడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఆప్షన్స్ అన్నీ కూడా చూశారు కదండి. ఇక్కడ మనకి Tirumala both male and female అంటే ఇక్కడ ఆడవారు మగవారు ఇద్దరు కూడా కలిపి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదనుకుంటే కేవలం మగవారు మాత్రమే సేవ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక్కడ బోత్ అని పెట్టి నేను మగవారు ఆడవారు ఇద్దరు కలిపి చేసుకునేటువంటి సేవలో ఇండివిజువల్గా కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని మీద ఆప్షన్ పెట్టిన తర్వాత మనకి క్యాలెండర్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మనకి మంగళవారం అదేవిధంగా గురువారం మాత్రమే సేవ చేసుకోవడానికి డేట్లు అయితే ఓపెన్ అవుతాయి. మీకు నచ్చినటువంటి డేట్లలో ఆప్షన్ చూజ్ చేసుకుని ఆ డేట్ని మీరు క్లిక్ చేసినట్లయితే కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత మనకి శ్రీవారి సేవ అన్నది ఇంకా ఎన్ని అందుబాటులో ఉన్నాయి అన్నది ఇక్కడ చూపిస్తుందండి. దీని మీద మీరు క్లిక్ చేసినట్లయితే మనకి కిందకు వచ్చిన తర్వాత కంటిన్యూ అన్నది క్లిక్ చేయండి. చేసిన తర్వాత మనకి ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు అంటే మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఏదైతే ఉందో అది 1 MB లోపు ఉండాలండి. మీరు ముందుగానే డీటెయిల్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి. అదేవిధంగా ఐడి ప్రూఫ్ కింద మీకు ఆధార్ కార్డు, అదేవిధంగా పాస్పోర్ట్ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా మన దగ్గర ఆధార్ కార్డు అన్నది ఎక్కువగా ఐడి ప్రూఫ్ కింద ఇస్తాం కాబట్టి మీరు కూడా ఆధార్ కార్డు అన్నది ఐడి ప్రూఫ్ కింద ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఆధార్ కార్డు మీద ఉన్నటువంటి మనకి ఐడి నెంబర్ ఉంటుంది కదా, ఐడి నెంబర్ అన్నది ఇక్కడ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మనకి కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత నేమ్ అని ఉంది కదా, మీ యొక్క నేమ్ అయితే ఇవ్వండి. దాని పక్కన సర్ నేమ్ అంటే మీ యొక్క ఇంటి పేరుతోటి మీ పేరు అయితే ఇవ్వండి. కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత ఫాదర్ నేము అంటే పెళ్ళైనటువంటి ఆడవారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క భర్త పేరు ఇవ్వండి. ఎందుకంటే ఇక్కడ ఫాదరు స్పాజ్ నేమ్ ఉంది కాబట్టి. అదేవిధంగా పెళ్ళి కానిటువంటి అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో మీకు ఫాదర్ నేమ్ ఇవ్వండి. అదేవిధంగా మగవారైతే మీకు ఫాదర్ నేమే వస్తుంది కాబట్టి మీ ఫాదర్ నేమ్ అన్నది ఆప్షన్ ఇవ్వండి. దాని పక్కనే మనకి డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇవ్వాలి. ఆటోమేటిక్గా ఏజ్ అయితే అదే జనరేట్ చేసుకుంటుంది. తర్వాత ఈమెయిల్ ఐడి కూడా మీరు లేకపోతే క్రియేట్ చేసుకోండి, ముందుగానే ఈమెయిల్ ఐడి అయితే ఇవ్వాలి. చూస్తారు కదా, దాని పక్కన మనకి అంటే ఆటోమేటిక్గా మన యొక్క మొబైల్ నెంబర్ అన్నది అక్కడ ఉంటుంది కాబట్టి మొబైల్ నెంబర్ అయితే మనం అక్కడ ఇవ్వాల్సి ఉంటుందండి. దాన్ని కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత బ్లడ్ గ్రూపు, మీకు కనుక బ్లడ్ గ్రూప్ ఐడియా ఉంటే బ్లడ్ గ్రూప్ అన్నది ఇవ్వండి, లేదంటే దాన్ని స్కిప్ చేయండి. దాని తర్వాత మీకు అంటే జనరల్ దగ్గర మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ ఇవ్వండి. అంటే ఆడవారు అయితే ఆడవారని, మగవారు అయితే మగవారని ఇవ్వండి. తర్వాత ఫిట్నెస్ దగ్గర మెంటలీ ఫిట్, ఫిజికల్లీ ఫిట్ అన్నది ఆప్షన్స్ రెండు కూడా సెలెక్ట్ చేయండి. అంటే మీరు ఆరోగ్యంగా ఉన్నారా లేదా అనేటువంటి విషయం మాట అది. చేసిన తర్వాత కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ప్రొఫెషనల్ అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉంది కదా, ఇక్కడ మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో అది ఇవ్వండి. అదేవిధంగా ప్రొఫెషన్, మీరు ఏం చేస్తారు, మీ జాబ్ ఎక్కడ, మీకు డిజిగ్నేషన్ ఏంటన్నది డీటెయిల్స్ అన్ని ఇవ్వండి. ఇది ఖచ్చితంగా ఫిల్ చేయాలంటే అవసరం లేదండి. మీకు టైం ఉంటే ఫిల్ చేయాలి అనుకుంటే చేయొచ్చు, లేదంటే స్కిప్ చేసి మిగిలినటువంటి డీటెయిల్స్ అయితే ఫిల్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, స్టార్ మార్క్ ఉన్నవన్నీ కూడా ఖచ్చితంగా ఫిల్ చేయాలండి. స్టార్ మార్క్ లేనివి మీరు స్కిప్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ చూడండి, కంట్రీ, మనకి స్టేటు, మనకి డిస్టిక్, మనకి పిన్ నెంబరు, అదేవిధంగా మనకి అడ్రస్ ఇవన్నీ ఇచ్చిన తర్వాత మనకి నియరెస్ట్ TTD temple ఏదైతే ఉందో అది ఇక్కడ ఇవ్వాలండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీ యొక్క మండలంలో కానీ లేదా సిటీలో కానీ లేదా మీ యొక్క కాన్స్టిట్యున్సీలో కానీ TTD దేవస్థానం వారు నిర్మించినటువంటి టెంపుల్ అయితే దగ్గరలో ఉంటే మటుకు ఇవ్వండి. మీకు దగ్గరలో ఏ టెంపుల్ అయితే మీకు అందుబాటులో ఉందో TTD దేవస్థానం వారిది ఆ టెంపుల్ ఇక్కడ ఆప్షన్ ఇవ్వండి. ఇక్కడ ఒకసారి క్లిక్ చేయండి. మీకు తెలియకపోతే అక్కడ చూపిస్తుంది మీ డిస్టిక్లో ఎక్కడెక్కడ ఏ టెంపుల్ ఉన్నాయన్నది. దాని మీద మీరు ఆప్షన్ కింద టిక్ పెట్టిన తర్వాత మీరు మర్చిపోకుండా మీకు పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అయితే ఇక్కడ అప్లోడ్ చేయాలి. దాని కింద మనకి కంటిన్యూ అని ఉంటుందండి. దాని మీద క్లిక్ చేస్తే మనకి డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి వెరిఫై చేసుకోమని అడుగుతుంది. మీరు డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఏమైనా సరే తప్పులు ఉంటే మనకి ఇక్కడే ఆప్షన్ ఉందండి, ఎడిట్ ఆప్షను. అందులోకి వెళ్ళి మీరు తప్పుగా ఎంటర్ చేసినటువంటి డీటెయిల్స్ని కూడా ఒకసారి చెక్ చేసుకుని మళ్ళీ మీరు కంటిన్యూ అన్నది క్లిక్ చేస్తే మీకు సేవ అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సేమ్ ప్రాసెస్ అండి. మనకి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో, అంటే పరకమని సేవ చేసేటువంటి ఎంప్లాయీస్కి వీళ్ళ ఎంప్లాయీ కోడ్ అయితే ఐడి ప్రూఫ్ కింద అప్లోడ్ చేయాలి. అదేవిధంగా మనకి పరకమని సేవ చేసేటువంటి 25 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు కూడా మీకు 10th class mark లిస్ట్ని అప్లోడ్ చేసి మీరు ఈ సేవ అయితే బుక్ చేసుకోవాలి. శ్రీవారి సేవ కానీ అదేవిధంగా నవనీత సేవ కానీ వీళ్ళైతే మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అప్లోడ్ చేస్తే సరిపోతుందండి. అందరికంటే ముందుగానే ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఒక నోట్ ప్యాడ్లో కానీ లేదా MS వర్డ్లో కానీ మీరు ముందుగానే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. మీరు లాగిన్ అయిన వెంటనే మీరు కాపీ పేస్ట్ చేయడం వల్ల అందరికంటే ముందుగానే ఈ సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. గ్రూప్గా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు యొక్క 10 మంది డీటెయిల్స్ కానీ లేదా 15 మంది డీటెయిల్స్ కానీ మీరు ముందుగానే ఎవరికి వాళ్ళు సెపరేట్గా మీరు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. వారి యొక్క పూర్తి పేరు, వాళ్ళ ఫాదర్ నేము, అదేవిధంగా email ID, mobile number, Aadhaar card, Aadhaar card ID number, address ఇవన్నీ కూడా మీరు రెడీ చేసుకుని పెట్టుకున్నట్లయితే మీరు కూడా సేమ్ ఇక్కడ ఏ విధంగా అప్లికేషన్ ఫిల్ చేసామో సేమ్ గ్రూప్గా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు కూడా సేమ్ ప్రాసెస్ అండి. కాకపోతే గ్రూప్గా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తుల్లో మనకి స్టార్టింగ్ ఎవరి యొక్క డీటెయిల్స్ అయితే ఎంటర్ చేస్తామో వాళ్ళు మనకి టీమ్ లీడర్ అవుతారండి. Second person second team leader అవుతారు. మిగిలిన వారు అయితే సేవకుల కింద మాత్రమే ఉంటారు. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకి టీమ్ లీడర్ కానీ లేదా మిగిలినటువంటి నార్మల్ సేవకులు కానీ వీళ్ళందరూ కూడా సేమ్ డ్యూటీ చేస్తారండి. టీమ్ లీడర్ కూడా ఎటువంటి స్పెషల్ బెనిఫిట్స్ అయితే ఉండవు. కాకపోతే TTD సిబ్బంది వారు మనకి ఇన్ఫర్మేషన్ ఉన్నది ఒక్కొక్కరికి చెప్పడం కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి టీమ్ లీడర్ ద్వారా ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేయడం జరుగుతుంది. ఆ సమయంలో మీకు ఖాళీ ఉంటే మీరు కూడా టీమ్ లీడర్ కూడా వెళ్ళి మీరు వినడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
కాకపోతే టీమ్ లీడర్ అన్న వాళ్ళు కొంచెం ఎడ్యుకేటెడ్ అవ్వండి, కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అయితే మనకి ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే మిగిలినటువంటి ఇన్ఫర్మేషన్ ఏం చెప్పినా కూడా మిగిలినటువంటి 10 మందికి కానీ మిగిలినటువంటి 14 మందికి కానీ మీరు ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, టీమ్ లీడర్ కింద అవ్వాలి అనుకునేటువంటి శ్రీవారి భక్తులు మాత్రమే మీరు ముందు మీ యొక్క డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. అంటే మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి ముందు లాగిన్ అవి మీ యొక్క డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత మనకి కింద మనకి సేవ ప్లస్ అని ఉంటుందండి. దాని మీద క్లిక్ చేస్తే మనకి సెకండ్ పర్సన్ యొక్క డీటెయిల్స్ అయితే ఓపెన్ అవుతాయి. సేమ్ సెకండ్ పర్సన్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసిన తర్వాత వారి కింద సేవకు ప్లస్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మనకి థర్డ్ పర్సన్, అదేవిధంగా 10 మంది యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసిన తర్వాత మనకి ఈ సేవని అయితే బుక్ చేసుకోవచ్చు. అందరికంటే ముందుగా బుక్ కావాలంటే నేను చెప్పినటువంటి చిన్న పని మాత్రం చేసి పెట్టుకోండి. ముందుగా డీటెయిల్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుని కాపీ పేస్ట్ చేయడం వల్ల అందరికంటే ముందుగా మీరు సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సేవ అనేది బుక్ చేసుకున్న తర్వాత మీరు తిరుమల కొండపైన ఎక్కడ రిపోర్ట్ చేయాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి సేవా సదన్ 1, సేవా సదన్ 2 ఉంటుందండి. ఆడవారికి అకామిడేషన్ అయితే సేవా సదన్ 1 దగ్గర, మగవారికి అకామిడేషన్ అయితే సేవా సదన్ 2 దగ్గర ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎక్కడ రిపోర్ట్ చేయాలి అనేటువంటి విషయానికి వస్తే మీరు సేవా సదన్ 2 దగ్గర మీరు ఏ రోజు అయితే సేవను బుక్ చేసుకున్నారో ఆ ముందు రోజున మీరు బుక్ చేయాలి. అంటే మీరు మంగళవారం ఆప్షన్ కింద ఎంచుకుని సేవ అన్నది బుక్ చేసుకున్నారనుకోండి, మీరు సోమవారం మధ్యాహ్నం 2 నుండి సాయంత్రం 4 మధ్యలో మీరు అయితే రిపోర్ట్ చేయాలి తిరుమల కొండపైన. అదేవిధంగా మీరు గురువారం కనుక ఆప్షన్ ఎంచుకుంటే మీరు బుధవారం అంటే ఒక రోజు ముందు మీరు తిరుమల కొండపైకి వెళ్ళి మీరు అయితే రిపోర్ట్ చేయాలండి. చేసిన తర్వాత మీకు ఒక చిన్న కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్డు మీద ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉంటాయి. మీకు డ్యూటీ అన్నది ఏ రోజున ఎక్కడ ఉంటుంది అన్నది చాలా క్లియర్గా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ ప్లేస్కి వెళ్ళి శ్రీవారికి, శ్రీవారి భక్తులు కూడా సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా టెంపుల్ డ్యూటీ అన్నది ఎవరికి ఉంటుంది అనేటువంటి విషయానికి వస్తే మనకి సింగిల్గా వెళ్ళినా లేదా గ్రూప్గా వెళ్ళినా లేదా నవనీత సేవ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు కూడా టెంపుల్ డ్యూటీ అన్నది ర్యాండమ్గా తీయడం జరుగుతుందండి. అంటే లక్కీ డిప్లో మనకి టెంపుల్ డ్యూటీ అన్నది మనకి ప్రతిరోజు కూడా సాయంత్రం 5 తర్వాత మనకి 7 మధ్యలో ఈ లక్కీ డిప్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా సేవా సదన్ 2 దగ్గర మనకి పెట్టడం జరుగుతుందండి. ఈ సేవా సదన్ 1, 2 ఎక్కడ ఉంటాయి అనేటువంటి విషయానికి వస్తే మనకి తిరుమల కొండపైన శ్రీ వరాహస్వామి రెస్ట్ హౌస్ ఉంటుంది కదండి, గెస్ట్ హౌస్, దాని దగ్గరలో ఉంటాయండి. ఇంకా చెప్పాలంటే అంటే కళ్యాణ వేదిక ఏదైతే ఉందో దాని పక్కనే ఉంటాయి. మీకు తెలియకపోతే అడగండి, చెప్తారు. మనకి సేవా సదన్ 1 కానీ సేవా సదన్ 2 కానీ మనకి రెండు బిల్డింగ్లు కూడా ఇంచుమించుగా ఒకే విధంగా ఉంటాయండి. కాకపోతే మీరు ఎటువంటి కంగారు పడకుండా మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళి మీరు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఆడవారికి సెపరేట్గా, మగవారికి సెపరేట్గా అయితే అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది. మీరు తిరుపతి కనుక ఆప్షన్ పెట్టుకున్నారనుకోండి, తిరుపతిలో 3 డేసు, తిరుమల కొండపైన 4 డేస్ కూడా మీరు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి సేవ అన్నది ప్రతి నెల విడుదల చేయడం జరుగుతుందండి. ఇంచుమించుగా మనకి 25వ తారీఖున మనకి ఈ సేవ అన్నది విడుదల చేయడం జరుగుతుంది. మనకి ఆగస్టు నెల వరకు కూడా శ్రీవారి సేవలు అయితే పూర్తిగా కంప్లీట్ అవ్వడం జరిగింది. మనకి సెప్టెంబర్ నెలలో మనకి బ్రహ్మోత్సవాలు ఉన్నాయి కాబట్టి అక్టోబర్ మంత్ వరకు కూడా మనకి స్టార్టింగ్ ఫస్ట్ వీక్ వరకు కూడా బ్రహ్మోత్సవాలు రన్ అవుతుంటాయి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తుడు కూడా ఈ బ్రహ్మోత్సవాల టైంలో కూడా శ్రీవారి సేవ అన్నది ముందుగా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నేను కింద ఇచ్చినటువంటి మన భక్తి మార్గ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.